యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దేవులమ్మ నాగారంలో శ్రీ ఆది మహావిష్ణువు ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించాలని రాజగోపాల్ రెడ్డి అన్నారు. మంత్రివర్గ విస్తరణ అధిష్టానం చూసుకుంటుందని, కమిట్మెంట్ ఉన్న నాయకులకు మంత్రివర్గంలో చోటుంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు.
రాష్ట్రంలోనే మొట్టమొదటి శ్రీ మహావిష్ణువు స్వయంభూలింగం. ఈ ప్రాంతం ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించుకోవడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీలు ఇచ్చి వచ్చిందో విడతల వారీగా ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాను కృషి చేస్తామని చెప్పేసి కూడా ప్రజలకు మాటిస్తూ, ఈ ప్రాంత ప్రజలు ఎంతో నమ్మకంతో మునుగోడు శాసనసభ్యునిగా ఎన్నుకున్నందుకు తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి మీద కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. గత 8 నెలలుగా కొన్ని అనివార్య కారణాల వల్ల మంత్రివర్గ విస్తరణ వాయిదా పడడం జరిగింది. రాబోయే రోజుల్లో అధిష్టానం తప్పకుండా సరి అయిన అభ్యర్థులకు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన, ఆ కమిట్మెంట్ ఉన్న వ్యక్తులకు తప్పకుండా రాబోయే రోజుల్లో వస్తుందన్న నమ్మకం ఉంది. అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటది.